Hi hello welcome back to chaitumawa seven. So dear student, మా టాపిక్ వచ్చేసి ఏంటంటే నాన్న మిడ్ టూ రివిజన్ ఇవ్వబోతున్నా మీకు. సో Diploma స్టూడెంట్స్కి all subject mid two revision ఇవ్వబోతున్నా. So date వచ్చేసి సెప్టెంబర్ ట్వంటీ ఎయిట్ నుంచి అక్టోబర్ లెవెన్ వరకు. సో ఈ డేట్స్లో రివిజన్ ఇవ్వబోతున్నా. దాని తర్వాత ఫైనల్ రివిజన్ కూడా ఇస్తా ఎగ్జామ్ ముందు. డైలీ లైవ్ స్ట్రీమ్ వచ్చేసి మార్నింగ్ ఉంటుంది ఎట్ లెవెన్ ఏఎం నుంచి వన్ పిఎం వరకు ఉంటుంది. ఈవినింగ్ వచ్చేసి సెవెన్ పిఎం నుంచి నైన్ పిఎం వరకు ఉంటుంది. సో ఈ టైమింగ్లో మీరు రెగ్యులర్గా అటెండ్ అవ్వండి, చాలా బాగుంటుంది లైవ్ సెషన్స్ వచ్చేసి. సో డియర్ స్టూడెంట్స్, నా మొబైల్ నెంబర్ మీకు కావాలనుకుంటున్నారా? అయితే ఈ మెంబర్షిప్ బెనిఫిట్స్ని యూటిలైజ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో మీకు డౌట్స్ అడగొచ్చు. ఇక్కడ చూడండి అన్న, ఫోన్ నెంబర్ పంపిస్తా, ఓకేనా? మీకు మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకి ఫోన్ నెంబర్ ఇస్తాను, పీడిఎఫ్ పంపిస్తాను, డీటెయిల్ నోట్స్ ఇస్తాను అండ్ మోడల్ పేపర్ సెండ్ చేస్తాను. మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మిడ్ టూ ఎగ్జామ్కి కావాల్సిన ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా సెండ్ చేస్తాను. రివిజన్ మెటీరియల్ ఎప్పుడైతే రివిజన్ స్టార్ట్ చేస్తున్నానో రేపటి నుంచి, సో దానికి కూడా రివిజన్ ఇస్తాను, మీకు రివిజన్ నోట్స్ ఇస్తాను, డైలీ క్లాస్ అప్డేట్స్ కావచ్చు, సో మీరు కాల్స్ కావచ్చు, మెసేజ్ కూడా మీరు చేయొచ్చు, ఓకేనా? ఫ్రీ టైం ఉన్నప్పుడు చేయొచ్చు. And any doubt ask your doubt, అంటే ఎనీ డౌట్స్ మీరు ఏదైనా పర్సనల్ డౌట్స్ ఉన్నా అడగొచ్చు, ఏదైనా ప్రాబ్లంలో మీకు డౌట్ వస్తే కూడా అడగొచ్చు, ఓకేనా నాన్న? ఇది life long validity, dear student utilize చేసుకోండి, జాయిన్ అవ్వండి. సో చాలా తక్కువ అమౌంట్కి మెంబర్షిప్ పెట్టడం జరిగింది, ఓన్లీ ఫిఫ్టీ నైన్ రూపీస్కే మెంబర్షిప్ పెట్టడం జరిగింది. సో మీరు మెంబర్షిప్ తీసుకుంటే చాలా బాగుంటుంది, ఎందుకంటే నాన్న మీకు ఇంత తక్కువ కాస్ట్లో ఇంత బెనిఫిట్స్ ఎవరు ఇయ్యరు, నేను ఇస్తున్నా మీకు. సో ఎందుకంటే Diploma స్టూడెంట్స్కి ఫ్రీ ట్రైనింగ్ ఇవ్వాలనే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. సో డియర్ స్టూడెంట్ రెగ్యులర్గా అటెండ్ అవుతారు కదా, క్లాసెస్కి అటెండ్ అవుతారు కదా, సో జాయిన్ అవ్వండి ఛానల్లో. సో డియర్ స్టూడెంట్స్ మర్చిపోవద్దు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఒక్కసారి మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫార్మ్ చేయండి. చేస్తారు కదా నాన్న? చేస్తారు కదా? Right. So bye dear student, next వీడియోలో కలుద్దాం. బాయ్ నాన్న, అప్పటి వరకు.